ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు ఒక టూ థౌజండ్ రూపీస్ కావాలి.
దానికి ఏడవడం ఎందుకే?
నాకు నిన్ను అడగాలంటే భయం వేసింది.
అశు, నా దగ్గర భయం ఎందుకే నీకు? ఏం కావాలంటే అది అడుగు, తీసుకో. ఒకసారి చూడు, ఇక్కడ ఇందులో వాటర్ సగమే ఉంది. సౌండ్ వినిపించిందా? ఇక్కడ చూడు, ఇందులో ఫుల్ వాటర్ ఉన్నాయి. సౌండ్ కొంచెమైనా వినిపించిందా? ఏమర్థమైంది? ఎవరికైతే మైండ్ సగమే పనిచేస్తుందో దీనిలాగా అరుస్తారు. ఎవరికైతే మైండ్ కంప్లీట్గా పనిచేస్తుందో దీనిలాగా సైలెంట్గా ఉంటారు.
ఇప్పుడు నేను చూపించిన ఏమైంది?
ఖాళీ అయింది,
శబ్దం వచ్చిందా?
రాలేదు.
ఎవరికైతే అసలు మైండే పనిచేయదో వాళ్ళు ఈ ఖాళీ బాటిల్ లాగా అసలు సౌండే చేయరు. అది నీలాగా చెప్పడానికి వచ్చాడు, చెప్పడానికి. బావా ఒక్క నిమిషం.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు నన్ను తినేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దని చెప్పి? నన్ను ప్రశాంతంగా కూడా తినేవా? ఏదైనా ఉంటే తిన్న తర్వాత చెప్పు, అప్పటి వరకు వెయిట్ చేయి.
సరే తినండి తినండి. ఏమండి ఒక్కసారి అండి.
ఆగు, వాటర్ కూడా తాగొద్దా?
ఆ సరే తాగండి తాగండి, తొందర తాగండి.
ఇప్పుడు చెప్పేంటో?
నేను తిందామని కర్రీ పెట్టుకునేటప్పుడు అందులో బల్లిని చూసా, అది మీరు తినొద్దని చెప్పడానికి వచ్చా.
నేను పోయిన జన్మలో ఏదో పుణ్యం చేసుకుని ఉంటాను, అందుకే నాకు ఇంత మంచి వైఫ్ దొరికింది.
అంటే పాపాలన్నీ నేనే చేసుంటానా పోయిన జన్మలో?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అశు, బయటికి వెళ్తున్నాను, మా ఫ్రెండ్స్ని కలిసి వన్ అవర్లో వచ్చేస్తాను.
రోజు మీ ఫ్రెండ్స్తో వెళ్ళొస్తూనే ఉన్నావు కదా, నాతో కూడా టైం స్పెండ్ చేయొచ్చు కదా, నాయి కూడా రెండు మాటలు వినొచ్చు కదా.
సరే, ఫ్రెండ్స్ తర్వాత కలవడానికి వెళ్తానులే. ఇప్పుడు చెప్పు అశు, ఆ రెండు మాటలేంటి?
నువ్వు వెళ్ళొద్దు.
హలో, ఏం చేస్తున్నావే? ఆ? ఏంటి నిజంగానా?
ఏమైంది?
ఎప్పుడు జరిగింది?
ఏమైంది?
ఇప్పుడు బానే ఉందా? అవునా, సరే సరే, నేను మళ్ళీ కాల్ చేస్తా.
ఎవరే? ఏమైంది? కాల్లో ఎవరే?
ప్రియా, మా ఫ్రెండ్ పూజ ఉంది కదా, రెండు నెలల నుంచి కష్టపడుతుంది
ఏమైంది? ఆ పూజకి ఏమైంది? దేనికి?
గోర్లు పెంచుకోవడానికి.
ఇప్పుడు ఏమైంది?
ఆ రెండు గోర్లు ఇరిగిపోయాయి.
దీనికా? ఇప్పుడు దీనికా ఎంత ఓవర్ యాక్షన్ చేసింది నువ్వు? దీనికి ఓవర్ యాక్షన్ చేస్తాడు ఎవరైనా? ఛీ!
ఓవర్ యాక్షన్ అంట, ఈయన పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
ఏంటి నేను ఓవర్ యాక్షన్ చేస్తున్నానా? ఎవరో సచ్చినట్లు ఇంత ఆడుగా బిహేవ్ చేసి.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
అశు, ఇది ఎక్కడ పెట్టాలి?
ఆ నా నెత్తిన పెట్టు.
ఓకే అశు, తల మీద పెట్టమని అలా పడుకున్నావేంది? లే తొందర లే, నిద్రలే, లే లే అశు.
బావా, మన పెళ్ళయ్యాక ఫస్ట్ టైం ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు మీకు మనసులో ఏమనిపించింది?
ఛీ, వేస్ట్ ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఇప్పుడు రిటర్న్ కూడా తీసుకోరు, ఏం చేయాలి? ఛీ.
బావా, ఈ లెటర్ తీసుకెళ్లి పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ చేసి రావా?
చెప్పచ్చు. ఓకే, ఇంతకు ఎవరికి రాసింది లెటరు? ఓ గాడ్, గాడ్ గాడ్ కా?
మీకు తెలుసు కదా మా హస్బెండ్ ఒక పనికి మాలినోడని, ఏ పని చేతకాదని, ఏ పని చేయకుండా బలాదూరు తిరుగుతాడని. నా దగ్గర షాపింగ్ కి డబ్బులన్నీ అయిపోయాయి. ఈ రోజు నాకు ఒక పదివేల రూపాయల శారీ చాలా బాగా నచ్చింది. ప్లీజ్ నాకు డబ్బులు పంపించరా?
ఇది నా పరువు సంబంధించిన విషయం. హలో బ్రో, నాకు అర్జెంట్గా ఒక టెన్ థౌసండ్ రూపీస్ కావాలి. నా దగ్గర ఫైవ్ థౌసండ్ ఉన్నాయిరా. సరే, ఆ ఫైవ్ థౌసండ్ ఇచ్చేసి. అశు, నువ్వు నిన్న లెటర్ పోస్ట్ చేసావు కదా, ఆ లెటర్ రిప్లై వచ్చింది, తీసుకో.
అవునా, okay.
A few moments later.
బావా, ఈ లెటర్ కూడా వెళ్ళి మళ్ళీ పోస్ట్ చేయి.
మళ్ళీ ఏం రాసింది బ్రో?
ఓ గాడ్, మీకు తెలుసు కదా మా హస్బెండ్ గురించి. లెటర్ ఆయన చేతికి ఎందుకు ఇచ్చావు? మీరు పంపించిన పదివేల రూపాయల నుంచి నాకు ఐదు వేల రూపాయలే ఇచ్చారు. ఐదు వేలు ఆయన దగ్గరే ఉంచుకున్నాను. నెక్స్ట్ టైం ఈ లెటర్ డైరెక్ట్ గా నా చేతికి అందేలాగా చూడండి. బావా, టూ థౌజండ్ రూపీస్ ఇవ్వ, డ్రెస్ కొనుక్కుంటా.
నీకు మైండ్ పనిచేయట్లేదా? ఒంట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఎందుకు?
హస్బెండ్ని ఎవరైనా డబ్బులు ఇలా అడుగుతారా?
ఎలా అడగాలి?
నేను చూపిస్తాను చూడు. నేను డ్రెస్ కొనుక్కోవాలి, నాకు రెండు వేల రూపాయలు ఇవ్వు. ఇలా అడగాలి నాన్న, ఒకసారి నువ్వు ట్రై చేయి.
బావా, టూ థౌజండ్ రూపీస్ ఇవ్వు, నేను డ్రెస్ కొనుక్కోవాలి.
అంతేనా? తీసుకో, వెళ్ళి డ్రెస్ కొనుక్కో.
ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు?